Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మహాలక్ష్మి పూజలు వేదికకు స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో మనము ఇవాళ తెలుసుకోబోయే మరొక అంశం ఏంటంటే, మాఘమాసంలో ఆ లలిత అమ్మవారి యొక్క జయంతి రోజు ఆ అమ్మవారిని ఎలా పూజించాలి అనే విషయాన్ని గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందుగా మన హిందూ ధర్మాన్ని మనమే రక్షించుకోవడానికి ముందడుగు వేస్తున్నాము, మనం మన వంతు కృషి మనం చేస్తున్నాము అనే దానికి ప్రతీకగా ఈ వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మాఘమాసంలో ఆ లలిత అమ్మవారి పుట్టినరోజు అంటే జయంతి అని వస్తుంది కదమ్మా, పౌర్ణమి నాడు. సో ఈ లలితాపరా భట్టారిక దేవత యొక్క అనుగ్రహం మనకి పొందాలి అని అంటే ఎలాంటి పూజ విధి చెయ్యాలి మనము, ఆ విధానాన్ని ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. విశ్వవ్యాప్త ctv అభిమానులకు, విశేషంగా మనల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్లకు, ఆస్తిక మహాశయులకు, భక్తులకు అందరికీ కూడా హైందవ సనాతన ధర్మ పరిరక్షణ వేదిక మన భక్తి కార్యక్రమాల సమాహార వేదికకు మీ అందరికీ కూడా స్వాగతం అండి. మన కార్యక్రమంలో ఇవాళ మాఘ పౌర్ణమి లలితా-జయంతి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ లలితా-జయంతి నాడు మీరు చేయవలసిన అంశం పూజా కార్యక్రమం ఏమిటి అని అంటే, లలితాదేవి యొక్క ప్రతిమను ఒక పరిశుభ్రమైన పాత్రలో ఉంచి మీ కోరిక ఏది అన్నది ముందు మీరు నిర్ణయించుకోండి. నిర్ణయించుకుని అందమైనటువంటి దాంపత్య జీవితం కావాలి అని అనుకున్న వాళ్ళు స్వచ్ఛమైన పాలతో అభిషేకం చేయండి. అట్లాగే మంచి కంఠస్వరం కావాలి అనుకునేటటువంటి వాళ్ళు తేనెతో అమ్మను అభిషేకం చేయండి. అట్లాగే ఇలా విచిత్రమైనటువంటి కోరికలతో రకరకాలైనటువంటి ఆశలు మనకు ఉంటాయి. అలా మీ ఆశలకు అనుగుణంగా అమ్మకి అభిషేకం చేయండి. ఆ రోజు అభిషేకం చేయటమే కాకుండా మళ్ళా శుభ్రజలంతో చక్కగా అభిషేకం చేసి పసుపు నీటితోనూ కుంకుమ నీటితోనూ కూడా అమ్మకు అత్యంత ప్రీతికరమైన అభిషేకం అండి అది. ఆ అభిషేకం కూడా చేసి తద్వారా ఆ తరువాత ఆ మూర్తిని శుభ్రజలంతో అభిషేకించి చక్కగా ఒత్తి మళ్ళా ప్రతిష్టాపన చేసి చక్కగా పెట్టుకుని మీరు కుంకుమార్చన చేయండి. చక్కగా లలిత అష్టోత్తరంతో కానీ, సహస్రనామాలతో కానీ, త్రిశతితో కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది, మీకు ఏది వస్తే అది, దాంతో కుంకుమార్చన చేయండి. ఎర్రని పూలు వాడండి. అట్లాగే ముద్ద మందారాలు కానీ లేకపోతే ఇంకేమైనా ఉంటే మంచి మందార పూలతో లేదా అన్నిటితో మీకు ఏది అందుబాటులో ఉంటే వాటితో చక్కగా పూజ చేయండి. ఎరుపు రంగు పుష్పాలు ఎక్కువగా వాడండి. ఆ విధంగా పూజ చేసిన తర్వాత లలితాహారతి ఇచ్చుకోండి. మనం చెప్పుకున్నాం గతంలో 18 తమలపాకులు పేర్చి ఆ మధ్యలో హారతి కుండి పెట్టి దాని మీద 18 ఒత్తులు పేర్చి 18 ఒత్తులతోనూ ఇచ్చేటటువంటి లలితాహారతి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలుగా మన లలితా భక్తులందరూ కూడా మన వీక్షకులు చేస్తున్నారు, మంచి ఫలితాలు పొందుతున్నారు. ఆ రోజు లలితా జయంతి కాబట్టి కంపల్సరిగా లలితాహారతి ఇవ్వండి. సాయంకాల వేళ పూజా సమయంలో పంచహారతులు పట్టండి. అట్లాగే లలితాదేవికి నూతన వస్త్రమును, అంటే ఎరుపు రంగు చీరను, ఎరుపు రంగు జాకెట్ ముక్కను, ఎరుపు రంగు గాజులను, అలాగే పూలను పెట్టుకోవడానికి ముడుచుకోవడానికి పూలను, పసుపు కుంకుమలను అన్నింటినీ కూడా ఇంటి మనిషికి ఇచ్చినట్టుగా, పెద్ద ముత్తైదువుకు ఇచ్చినట్టుగా వాయనం ఇవ్వండి. వాటితో పాటు ఒడిబియ్యం కూడా సమర్పణ చేయండి. ఆ ఒడిబియ్యం వివరాలన్నీ కూడా గత వీడియోల్లో మనం చెప్పుకుని ఉన్నాము. ఒడిబియ్యం సమర్పణ చేయండి. మన ఇంట్లో ఉండేటటువంటి మన పెద్ద ముత్తైదువుగా మన లలితమ్మని మనం ఎక్కడికి పోగొట్టుకోకుండా ఉండేందుకు గాను ఆ జన్మదిన వేడుకలను చక్కగా జరుపుకోండి. వీలైతే సుమంగళి స్త్రీలు, సువాసనలు 9 మందికి తక్కువ లేకుండా నవదుర్గా ప్రతీకగా అందరూ కలిసి ఒకరింట్లో పెట్టుకుని చేసుకోండి. లేదు ఎవరింట్లో వాళ్ళు ఫలితం పొందాలనుకుంటే ఉదయం పూజ ఎవరిళ్లలో వాళ్ళు చేసుకుని సాయంత్రం ఎక్కడైనా ఒక ఆలయంలో, శక్తి ఆలయంలో కూర్చుని లలితా సహస్రనామ పారాయణ చేసి కుంకుమార్చన చేయించుకోండి. మీ తాళి చల్లగా ఉంటుంది, అట్లాగే మీ కుటుంబం కూడా పచ్చగా ఉంటుంది. మీకు ధన కనక వస్తు వాహనాది అష్టభోగ సహిత ఆయురారోగ్య ఐశ్వర్యాదులను ఆ లలితామాత ప్రసాదిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. కనుక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఏకాగ్ర చిత్తంతో ఈ లలితాదేవి పూజ మాఘమాసం పౌర్ణమి నాడు మాఘ పౌర్ణమి మహామాఘి సముద్ర స్నానములు చేస్తారు, నదీ స్నానములు చేస్తారు. అది కూడా వీలైతే సాయంకాలం పూట చేయండి, లేదా పొద్దున్నే చేయండి, మీ ఇష్టం, మీ ఆరోగ్యం ఎలా సహకరిస్తే అలా చేసుకుని లలితా జయంతిని చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. అందరికీ గాజులు పంచిపెట్టండి, అందరికీ బొట్లు పెట్టండి. ఈ రకంగా చేయడం వల్ల సాధ్యమైనంత వరకు పసుపు కుంకుమల ప్యాకెట్లు పంచిపెట్టండి. దీని వలన మీకు ఎంతో సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని ఆ లలితామాత ఇస్తుందని మర్చిపోకండి. ఇటువంటి లలితా జయంతి వేడుకలలో చక్కగా పాల్గొని సామూహికంగా ఎక్కువ మంది మహిళలు కలిసి మన హిందూ సనాతన ధర్మ పరిరక్షణతో పాటుగా మన హిందూ సనాతన ధర్మ విశేషాన్ని చక్కగా 10 మందికి తెలిసేలాగా చేయండి. చేయటమే కాకుండా అందరూ కలిసి ఒక దగ్గర పంచుకోండి, అందరూ కూడా సంప్రదాయాన్ని పంచుకోండి, సంప్రదాయాన్ని స్ప్రెడ్ చేయండి. మన హిందూ సనాతన సంప్రదాయాన్ని, సంస్కృతిని మన తరువాత తరాల వాళ్ళకి అందించవలసిన గురుతర బాధ్యతను మర్చిపోకుండా దీన్ని పూర్తి చేయండి. ఈ విధంగా లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీదేవి ఆశీస్సులు మన కుటుంబాలందరి మీద, మన ఆస్తిక మహాశయుల ఇళ్ళ అందరి మీద వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం, మనందరి కోసం మనం ఈ హిందూ ధర్మ పరిరక్షణ నిమిత్తంగా సాగుతున్నటువంటి మన ఛానల్ ప్రసారాలని ముందుకు నడిపించవలసిందిగాను, నాకు తోడుగా నడవలసిందిగాను మీ అందరినీ కోరుకుంటూ, మరింత మరింత భక్తి సమాచారం కోసం మన ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ, మన హిందూ సనాతన ధర్మ పరిరక్షణ అనే కార్యక్రమంలో మనందరం కూడా ఏకోన్ముఖులం కావాలని ఆశిస్తూ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై సనాతన హిందూ ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అందరికీ కూడా నమస్కారం. జై హింద్.
మాఘ పౌర్ణమి అంటే ఆ లలిత అమ్మవారి జయంతిని ఎలా చేసుకోవాలనే విధులు అన్నీ మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కూడా ఆ లలిత అమ్మవారి పూజ యొక్క విశేషం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ, ఆ అమ్మవారి యొక్క కటాక్షాలు పొందుతూ, అలాగే మన హిందూ ధర్మాన్ని మనమే పరిరక్షించుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.